హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సెప్టెంబర్ 10 మంగళవారం రాత్రి 6:15 నుండి 9:15 మధ్యలో గుమ్మం మీద ఇది చల్లితే చాలు, కష్టాలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకు అదృష్టము, ఐశ్వర్యము, కనీ విని ఎరుగని సంపద వస్తుంది. అలానే మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. గుమ్మం గురించి మనందరికీ తెలుసు. గుమ్మానికి పూజ చేస్తారు. అలాంటి గుమ్మానికి పూజ చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి మంగళవారం రోజు గుమ్మం మీద వీటిని చల్లితే మీకు ఉండే కష్టాలు నష్టాలు అన్నీ కూడా పోతాయి. లక్షలు కాదు కోట్లు వస్తాయి. జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామంది తమ నిత్య జీవితంలో అనేక రకాల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కలిసి రావటం లేదని, నష్టపోతున్నామని బాధపడుతుంటారు. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ధన సమస్యలు ఉన్నా, కష్ట నష్టాలు ఉన్నా సరే, మంగళవారం రోజు చక్కగా గుమ్మం మీద దీనిని చల్లండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి మంగళవారం రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మంగళవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే కష్టాలతో, నష్టాలతో, బాధలతో, సమస్యలతో సతమతమైపోతున్నారో వారు చక్కగా మంగళవారం రోజు రాత్రి 6:15 నుండి 9:15 మధ్యలో చక్కగా కొన్ని ధనియాలు తీసుకోండి. ధనియాలు అందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఆ ధనియాలు ఒక చెంచాడు తీసుకుని ఒక ప్లేట్లో వేయండి. ఎందుకంటే ధనియాలు నెగటివ్ని అడ్డుకుంటాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాలను మార్చేసే శక్తి కూడా ధనియాలకు ఉంది. ధనియాలు చాలా శక్తివంతమైనవి కనుక ధనియాలను ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేయండి. తరువాత ఈ ధనియాల మీద చిటికెడు ఆవాలను కూడా వేయండి. ఆవాలు కూడా మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది కనుక ఆవాలను వేయండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా వేసి వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేయండి. తర్వాత మీ ఇంటి బయటకు వచ్చి మీ మెయిన్ డోర్ యొక్క గుమ్మం పైన ఈ ధనియాలను ఆవాలను కలిపి చేతితో చల్లేయండి. ఇలా చల్లటం వలన మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని మొత్తం కూడా ఈ గింజలు లాగేసుకుంటాయి. మీకు ఉన్న కష్టాలు పోతాయి, నష్టాలు రావు. ఇలా చల్లిన ధనియాలను ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచేసి డస్ట్బిన్లో పడేయండి. అలా చేయటం వల్ల మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా మంగళవారం రోజు రాత్రి 6 గంటల 15 నిమిషాల నుండి 9 గంటల 15 నిమిషాల లోపు మధ్యలోనే చేయాలి. ఈ పరిహారాన్ని కనీసం 7 మంగళవారాలైనా చేశారంటే మీకు ఉన్న కష్టాలు సులభంగా పోతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.